అంటే ప్రెగ్నెన్సీ టైంలో దురదొస్తుంది మేడం. ఇబ్బంది ఏమైనా ఇబ్బందా మేడం అది?
అదే అదే ఎక్కడ దురద వస్తుందమ్మా? మొత్తం ఒళ్ళు దురద వస్తుందా?
ఆ!
Okay okay. So common question అనమాట. ఇప్పుడు ఎస్పెషల్లీ వింటర్ సీజన్ చల్లగా ఉంటుంది కదమ్మా. సో నార్మల్గా టెంపరేచర్ తక్కువ ఉన్నప్పుడు బాడీలో ఒక మెకానిజం అది ఏమవుతుందంటే స్కిన్ అంతా బ్లడ్ సర్క్యులేషన్ కొంచెం తక్కువ అయ్యి డ్రైగా అయిపోతుంది వింటర్లో. సో మొత్తం బాడీలో దురద వచ్చిందంటే డ్రైనెస్ వల్ల అమ్మ మీరు ఏం చేయాలి అప్పుడు? కొంచెం మాయిశ్చరైజర్ పెంచుకోవాలి. మాయిశ్చరైజర్ చాలా ఉంటాయి కదా, సేఫ్ వన్ వాడండి. ఏమీ లేదంటే కొబ్బరి నూనె వాడచ్చు పొద్దున్న స్నానం అయిన తర్వాత మళ్ళీ పండుకునేటప్పుడు, అదొకటి.
సరే.
అండ్ సెకండ్ ఏంటి అంటే ఈ చలికాలంలో చాలామంది వాటర్ ఎక్కువ తాగరు అంతే కదా, దానివల్ల కూడా కొంచెము డ్రైనెస్ ఎక్కువ అవుతుంది.
ఇంకా అవును మేడం.
సో మధ్య మధ్యలో మంచిగా వాటర్ తాగుతూ ఉండండి, అది ఇంపార్టెంట్. తర్వాత ప్రెగ్నెన్సీలో ఆల్సో నెగ్లెక్ట్ చేయకూడదు. ఒకసారి హార్మోన్స్, ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఎక్కువ ఉంటుంది, ప్రొజెస్ట్రోజన్ హార్మోన్స్ ఎక్కువ వల్ల కూడా దురద రావచ్చు. ఒక లివర్ ఫంక్షన్ టెస్ట్ రాపిస్తాను, అదంతా బైల్ సాల్ట్స్ ఏదైనా ఎక్కువ ఉంటే దానికి ట్రీట్మెంట్ చేద్దాం అనమాట. బట్ ఇంకొకటి ఉంటుంది, లోకల్గా ఒక్కొక్క ప్లేస్లోనే దురద వస్తుంది, అది ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ are ఏదైనా ఉండొచ్చు.